లీలావతి రూమ్లో అనన్య ఏడుస్తూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ మీరు క్షమించే విషయాలుగా ఎలా అనిపిస్తున్నాయో నాకు తెలియట్లేదు అని ఏడుస్తూ చెప్తూ ఉంటే లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్ అందరూ వింటూ ఉంటారు. సరే అత్తయ్య గారు, ఈ మాట గురించి మాట్లాడుకుందాం. ఇది అతని ఫ్యామిలీ సమస్య అంట. అంటే మనం ఎవరు? వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం మనం కాదా అని అనన్య నిలదీస్తూ ఉంటుంది. అనన్య ప్లీజ్ ఊరుకో అని రోహిత్ అంటూ ఉంటే అప్పుడే అనన్య, ఏంటండి ఊరుకునేది? వాళ్ళు అనడం మీరు పడి ఉండడం, వాళ్ళు పైన ఉండడం మనం తగ్గి ఉండడం. ఎందుకండి ఇలా స్థాయిని తగ్గి తగ్గించుకొని బ్రతకడం అలవాటు చేసుకుంటున్నారు అని అనన్య ఏడుస్తూ లేనిపోని మాటలన్నీ వీళ్ళ వీళ్ళకి ఎక్కిస్తూ రెచ్చగొడుతూ ఉంటుంది. నాకు ఇదంతా నచ్చడం లేదండి. ఆ రోజు చిన్నత్తయ్య గారు కూడా లహరి విషయంలో ఏమన్నారు? ఇది నా కూతురు, నా ఇష్టం అంటూ మీకు ఎవరితో ఏ సంబంధం లేదు అన్నట్టు ఇలాగే మాట్లాడారు కదా, ఒకసారి గుర్తు చేసుకోండి అని అనేసరికి లీలావతి, రోహిత్ ఆ రోజు ఆనందం మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆవేశపడకుండా ప్రశాంతంగా ఉండడానికి అది నా కూతురు, నీ కూతురు కాదు కదా అని లీలావతితో అన్న మాటల్ని గుర్తు చేసుకొని కోపంతో చూస్తూ ఉంటారు. అప్పుడే నా మనసు ముక్కలైపోయింది, వాళ్ళేంటో నాకు అర్థమైపోయింది అని అనన్య చెప్తూ ఉంటుంది. కానీ ఈ ఇప్పటి వరకు మీరెందుకు మన కుటుంబాన్ని వాళ్ళు వేరుగా చూస్తున్నారని తెలుసుకోలేకపోతున్నారు? నేను ఇలా అంటున్నానని మీరు నన్ను తప్పుగా అనుకున్నా పర్వాలేదండి. మీరు ఇలా అవమానపడుతూ వాళ్ళ ముందే తగ్గి బతకడం చూడలేక తట్టుకోలేక నేను ఈ మాటలు అంటున్నాను అని అనన్య ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మనం ఇంకా వాళ్ళతో కలిసి ఉండటం కరెక్ట్ కాదు అత్తయ్య గారు అని అనన్య అంటూ ఉంటే రోహిత్, లీలావతి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా కోటేశ్వరరావు కూర్చున్నాడు కాస్త నించొని మరీ షాకింగ్గా వింటూ ఉంటాడు. వాళ్ళ నుండి మనం వెంటనే వేరైపోదాం అని అనన్య అంటూ ఉంటుంది. ఈ కుటుంబం రెండుగా వీడిపో విడిపోతేనే బాగుంటుంది. అత్తయ్య గారు, ఇప్పుడే నేను మన కోసం వేరే ఇంటిని చూస్తాను, ఇప్పుడంటే ఇప్పుడే చూస్తాను అని, మన అలా చేస్తేనే మన విలువేంటో వాళ్ళకి అర్థమవుతుంది, మనందరిలాగే సర్దేస్తాను అని అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రోహిత్ అనన్య ఆగు అని పిలుస్తూ ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అనేసరికి ఈ నా మొగుడొకడు నేషనల్ హైవే మీద స్పీడ్ బ్రేకర్ వేసినట్టు ఏదో ఒకటి చెప్పి నా ప్లాన్ని చెడగొడుతూ ఉంటాడు అని మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి ఎందుకండి వెళ్ళకూడదు అని అనన్య అంటూ ఉంటే ఇక్కడ తప్పు చేస్తున్నది దర్శన్, వాడు శరణ్యకి చాలా అన్యాయం చేస్తున్నాడు అని రోహిత్ అంటూ ఉంటే అప్పుడు అయితే ఏంటి అని అనన్య అంటూ ఉంటే అనన్య అని రోహిత్ షాకింగ్గా అంటూ ఉంటే అదేనండి అవును అంటున్నాను అని అనన్య చెప్తుంది. ఇప్పుడు శరణ్య లైఫ్ చాలా ప్రమాదంలో ఉంది, తను ఎక్కడుందో మనకు తెలియదు, అప్పటి వరకు ఈ విషయం ఇక్కడితో వదిలేసే అనన్య అని చెప్పేసరికి లీలావతి కోటేశ్వరరావు కొంచెం సంతోషంగా ఉంటూ ఉంటారు. అప్పుడు అనన్య అది కాదండి అని అంటూ ఉంటే అది కాదమ్మా, నువ్వు మా కోడలుగా ఎంతగా ఆలోచిస్తున్నావో, మా కోసం ఎంత బాధపడుతున్నావో మేము కూడా అర్థం చేసుకోగలమమ్మా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. కానీ ఎంత కాదనుకున్నా వేరైపోదామనుకున్నా ఈ కుటుంబం మాత్రం పరాయిదైతే అయిపోదు కదమ్మా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అనన్య, శరణ్య నీ చెల్లెలు, ఆ విషయం నువ్వు మర్చిపోకు.
తను ఎక్కడున్నా మనం ఎలాగైనా తెలుసుకోవాలి. తిరిగి శరణ్య దర్శన్ల కాపురం చక్కబట్టే బాధ్యత మనదే అని రోహిత్ చెప్తూ ఉంటే లీలావతి సంతోషంగా వింటూ ఉంటుంది. అంతవరకు మనం ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్దాం, ఓకేనా అని రోహిత్ చెప్తూ ఉంటే ఓకే అండి అని అనన్య తల ఊపుతూ నవ్వుతూ ఉంటుంది. మీ మాటే నాకు వేదమంత్రం, రాముడు వెంటే సీత, మీరేమంటే అదే నా రాత అని నంగనాచి నాటకాలు ఆడుతూ తల ఊపుతూ, ఓరి నా తిక్కల మొగుడు, నువ్వు నాకెక్కడ తగిలావురా, నేను ఈ ఇంటిని పెంట చేద్దామని పేపర్ మీద ప్లాన్ల మీద ప్లాన్లు గీస్తే నువ్వు వాటితో పేపర్ బోట్లు చేసి ఆడుకుంటానంటావేంట్రా స్వామి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు గీతా విశ్వనాథం బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి అని గీత పిలవగానే ఏంటి గీత అని విశ్వనాథం వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. అల్లుడి గారి పరిస్థితి చూస్తుంటే అస్సలు సరిగ్గా లేదండి, ఏమడిగినా సమాధానం చెప్పట్లేదు, ఇక మనం ఊరుకుంటే అర్థం లేదు, పదండి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని గీత అంటూ ఉంటుంది. ఈ మాటల్ని అనన్య వింటూ ఉంటుంది. అవును గీత, ఇంతవరకు వచ్చాక ఇది పోలీసుల దగ్గరికి వెళ్ళి తేల్చుకుంటేనే మంచిది, పద అని విశ్వనాథం గీత కారులో అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు అనన్య, వావ్ గ్రేట్ ఐడియా, నాకు నా మొగుడు అడ్డంగా స్పీడ్ బ్రేకర్ వేసినంత మాత్రాన నేను ఆగిపోతానా, వీళ్ళ ఐడియానే ఫాలో అయ్యి కొత్త ప్లాన్తో యాక్టాక్ మొదలు పెడతాను, ఫైనల్లీ నేను అనుకున్నదే సాధిస్తాను అని అనన్య మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇటువైపు పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ ఒక వ్యక్తిని బాగా కొడుతూ ఉంటాడు. సార్ సార్ ప్లీజ్ సార్ వదిలేయండి సార్, వదిలేసాను చచ్చిపోతాను సార్ అని బ్రతిమలాడుతూ ఉంటే, ఏంట్రా చచ్చిపోతావా, అయితే చచ్చిపో, ఎవరికిరా ప్రయోజనం నీ వల్ల అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. పెళ్ళాన్ని హింసిస్తూ ఉంటావురా, చావరా నువ్వు అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా ఆ పోలీస్ కొడుతూ ఉంటాడు. ఇంకోసారి ఆడవాళ్ళని అలసుగా చూస్తే నీ భార్యని ఇంకోసారి ఏమైనా అంటే ఎన్కౌంటర్ చేసి పాడేస్తానని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అప్పుడే బయటికి వస్తాడు. వచ్చి తన రూమ్లో కూర్చుంటాడు. అప్పుడే గీతా విశ్వనాథం లోపలికి వచ్చి, సార్ మా అమ్మాయి కనిపించట్లేదు, కన్స్ కంప్లైంట్ ఇవ్వాలి సార్ అని కానిస్టేబుల్తో మాట్లాడుతూ ఉంటే కానిస్టేబుల్ వాళ్ళని లోపలికి పంపించు అని ఎస్ఐ వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. గీతా విశ్వనాథం ఎస్ఐ దగ్గరికి వెళ్ళి నమస్తే సార్ అని అంటూ అనగానే కూర్చోండి అని చెప్పి ఎస్ఐ మాట్లాడుతూ ఉంటాడు వాళ్ళతో. నా పేరు విశ్వనాథం, సివిల్ కోర్టులో లాయర్ని, తను నా భార్య గీత అని అంటూ ఉంటే ఏంటి సమస్య అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్ మా అమ్మాయి కనిపించట్లేదు, మాకు చాలా భయంగా ఉంది సార్ అని అంటూ ఉంటే, కనిపించడం లేదంటే మీ అమ్మాయి వయసు ఎంత, అసలు ఏమైందో విషయం క్లియర్గా చెప్పండి అంటూ ఉంటే విశ్వనాథం జరిగిందంతా వివరిస్తూ ఉంటాడు. అంటే హనీమూన్కి వెళ్ళిన అమ్మాయి మళ్ళీ తిరిగి రాలేదా, మీ అల్లుడు మాత్రం ఒక్కడే వచ్చేసాడా అని అంటూ ఉంటే అవునండి అని గీత చెప్తూ ఉంటుంది. అడుగుతూ ఉంటే మా మీ అమ్మాయి లేచేసరికి నిద్ర లేచి ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్తూ ఉన్నాడు, మాకేం అర్థం కావట్లేదు ఇన్స్పెక్టర్ గారు అని అంటూ ఉంటే సరే అమ్మా, మీరేం ఇబ్బంది పడకండి, బాధపడకండి, మీ అమ్మాయి ఎక్కడున్నా కూడా నేను తీసుకువెళ్ళ తీసుకొస్తాను అని చెప్పి చెప్తాడు. మీరు కంప్లైంట్ రాసిచ్చి వెళ్ళండి అని చెప్పగానే సరే సార్ అని విశ్వనాథం కంప్లైంట్ రాసిస్తాడు. మీ అల్లుడి పేరు వివరాలు కూడా మొత్తం క్లియర్గా రాసేయండి అని చెప్తూ ఉంటే విశ్వనాథం కంప్లైంట్ని ఫైల్ చేస్తూ ఉంటాడు. కంప్లైంట్ రాసి ఆ ఇన్స్పెక్టర్కి ఇవ్వగానే అసలైన ఇంటరాగేషన్ ఇక్కడ నుంచే మొదలు పెట్టాలి, ఆవిడే వదిలేసి వెళ్ళిందో వాడే వదిలించుకొని వచ్చాడో అన్నీ నేను బయట పెడతాను అని ఆ ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. సార్ మా కూతురైతే మళ్ళీ తిరిగి వస్తుంది కదా అని గీత చెప్తూ ఉంటే తప్పకుండా వస్తుందమ్మా, చూస్తూ ఉండండి అని ఆ ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అన్యాయానికి గురైన ఆడపిల్లలని రక్షించాలనే లక్ష్యంతో నేను ఈ వృత్తిని ఎంచుకున్నాను, మాటిస్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని అతను చెప్పేసరికి వీళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా అప్డేట్ ఉంటే నేను మీకు కాల్ చేస్తాను అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరి బయటికి వచ్చేస్తారు. మరోవైపు శరణ్యని తాళ్లతో చే చేతులు కాళ్ళు చైర్కి కట్టేసి కూర్చోబెట్టి ఇద్దరు రౌడీలు వచ్చి, అమ్మ నీకోసం తీసుకొచ్చిన ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుంది, ఇప్పటికైనా తినమ్మా, ఈ నీకు పుణ్యం ఉంటుంది అని అంటూ ఉంటే, ఒరే రౌడీ వెధవా చేతులు కట్టేస్తే ఎలా రా తినేది అని అంటూ ఉంటే, ఇదిగో నువ్వు తిడుతూ ఇలా గోల చేస్తున్నావనే తిక్కరిగి కట్టేశాం, మళ్ళీ అరిచావంటే నోటికి కూడా ప్లాస్టర్ వేసేస్తాం అని ఆ రౌడీ బెదిరిస్తూ ఉంటాడు. మీకు ఇలా కాదురా అని మనసులో అనుకొని, అవునా సరే తింటానులే కట్లిప్పు అని అనేసరికి ఇంకో రౌడీ కట్లు విప్పుతాడు. ఇప్పుడు తిను అని ఆ ప్లేట్ని శరణ్య ముందు పెట్టగానే శరణ్య ఒక్కసారిగా లేచి అక్కడున్న వస్తువు ఏదో తీసుకొచ్చి వాళ్ళని కొడుతూ ఉంటుంది, వాళ్ళని తిడుతూ ఉంటుంది. మీరు నన్నే కిడ్నాప్ చేస్తారా, అసలు మీరు మనుషులేనా అని వాళ్ళని చితగ్గొడుతూ ఉంటుంది. పారిపోవడానికి ట్రై చేస్తూ ఒక కర్ర పట్టుకొచ్చి మరీ వాళ్ళని బాగా చితగ్గొట్టి చితగ్గొట్టి కొడుతుంటే, ఏ అమ్మాయి ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు వాళ్ళు అరుస్తూ ఉంటే, ఎందుకు కొట్టుదురా, ఒక ఆడపిల్లని చీకటి గదిలో బంధించి చేతులు కట్టేస్తారా, అసలు మీరు మనుషులేనారా, మనుషులకే పుట్టారా మృగాలకే పుట్టారా అని కొడుతూ ఉంటుంది. కొడుతూ ఉంటే అసలు ఏంట్రా ఈ టార్చర్ మనకి, మనల్ని అమ్మాయిని కిడ్నాప్ చేసామా, ఈ అమ్మాయి మనల్ని కిడ్నాప్ చేసిందా, ఏమనుకుంటుందిరా ఇది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకోసారి నా జోలికి వచ్చారా చంపేస్తాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళి పారిపోవడానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఏ అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి కట్టేసి, అమ్మో దీన్ని వదలదురో వదలదురోయ్ అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అనన్య రౌడీకి కాల్ చేస్తుంది. రే నువ్వు కడుతూ ఉండరా అని నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని వాడు పక్కకు వస్తాడు. హలో మేడం అని అనగానే ఏంటి అక్కడ అప్డేట్ అని అనన్య అంటుంది. కొడుతుంది మేడం అని రౌడీ చెప్తూ ఉంటే, కొట్టడం ఏంటి అని అనన్య అడుగుతుంటే, అప్పుడేమో అడ్డమైన తిట్లని తిట్టింది, ఇప్పుడేమో ఎలా పడితే అలా కొడుతుంది, మా వల్ల కావట్లేదు మేడం అని ఆ రౌడీ చెప్తూ ఉంటే, ఓరు నాయనో దీని లోపల ఈ యాంగిల్ కూడా ఉందా అని అనన్య మనసులో అనుకొని, సరే ఏమైనా తిందా అని అడుగుతూ ఉంటే, ఆవిడ చేత తన్నులు తినడం తప్ప ఆవిడ మాత్రం ఏమీ తినట్లేదు అని అంటూ ఉంటే, సర్లే ఆకలి వేయట్లేదేమో తినాలనిపిస్తే అదే తింటుంది.
మీ వెధవ జాలి చూపులు కానీ దాని మీద చూపించారంటే అదే మిమ్మల్ని బురిడి కొట్టించి చంపేపోగలదు, జంప్ అయిపోతుంది, జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని వాళ్ళు అనగానే దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రోహిత్ ఉంటాడు. వినేశాడా ఏంటి అని అనన్య తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే రోహిత్, అనన్య ఎవరు ఫోన్లో, ఎవరిని వదిలిపెట్టకూడదు అంటున్నావు అని సీరియస్గా అడుగుతూ ఉంటే అనన్య అది అండి మరి అని నసుగుతూ ఉంటుంది. ఏయ్ చెప్పు, అది ఇది అంటున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని రోహిత్ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు అనన్య ఏడుస్తూ ఓవరాక్షన్ చేస్తూ అందరికీ కాల్ చేస్తూ అడుగుతున్నానండి, కనపడకుండా వదిలిపెట్టకుండా పట్టుకోమని నాకు కాల్ చేయమని చెప్తున్నానండి అని ఏడుస్తూ నాటకాలు ఆడుతూ తప్పించుకుంటుంది. మా చెల్లెని కాస్త వెతకండి, అందరు మాది చాలా అమాయకురాలు అని చెప్తున్నానండి, అదే ఫోన్ మాట్లాడుతుంటే మీరు వచ్చారండి అంతేనండి అని రోహిత్ని నమ్మిస్తుంది. ఓ అవునా, చాలా గ్రేట్ అనన్య, మీ చెల్లెల మీద నీకున్న ఇష్టం ప్రేమ నా తమ్ముడికి కూడా ఉండుంటే చాలా బాగుండేది అని అంటూ ఉంటాడు రోహిత్. అనన్య మాటలే నమ్మిన రోహిత్ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు అమ్మ నామ కూడా జస్ట్ మిస్, నేను నటనలో మాస్టర్ని కాబట్టి సరిపోయింది, లేదంటే ఆయన చేతుల్లో పోస్ట్ మార్టం అయిపోయేదాన్ని అని అనుకుంటూ రిలాక్స్ అవుతూ ఉంటుంది. Okay Ananya, okay, cool cool, ఇంకాసేపట్లో రచ్చ జరగడం పక్కా, అప్పుడు మనసుకు హాయిగా తృప్తిగా ఉంటుంది అని అనన్య సంబరపడిపోతూ ఉంటుంది. ఆనంద భైరవి ఇంటికి పోలీసు వాళ్ళు వస్తారు. అప్పుడే ఆనంద ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వచ్చి వీళ్ళెందుకు వచ్చారా అని చూస్తూ ఉంటారు. పోలీసులు వస్తున్నారేంటి అని ఆనంద టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు అనన్య శరణ్య విషయం పాకానికి చేరుకుందన్నమాట, ఇంకేం ఆనంద పై భైరవి పరువు మర్యాద మరి కాసేపట్లో మంట కలిసిపోతాయన్నమాట అని అనన్య సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇన్స్పెక్టర్ లోపలికి వస్తూ ఉంటాడు. దర్శన్ అంటే ఎవరు అని అడుగుతూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే దర్శన్ పైనుండి దర్శన్ అంటే నేనే అని ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ హలో హీరో పద స్టేషన్కి అని అంటూ ఉంటే దర్శన్ ఆనంద అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటండి నేను స్టేషన్కి రావడం ఏంటి అని దర్శన్ అంటూ ఉంటే ఇన్స్పెక్టర్ గారు విషయం చెప్పకుండా దౌర్జన్యం ఏంటి, అసలు మా బాబు ఏం ద ఏం నేరం చేశాడు అని ఆనంద అడుగుతూ ఉంటే ఏంటి మేడం మాది దౌర్జన్యమా, మీ అబ్బాయి ఏ నేరం చేశాడా, అసలు వీడు ఏం చేశాడో మీకు ఇప్పటి వరకు తెలియలేదు అంటే అది మేము నమ్మాలా అని ఆ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, సరే ఏమండో లాయర్ గారు మీరే కదా మీ అల్లుడి మీద కంప్లైంట్ ఇచ్చింది అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే ఆనంద అందరూ షాక్ అవుతూ ఉంటారు. మీరే చెప్పండి ఈ విషయం ఏంటో అని ఇన్స్పెక్టర్ చెప్పేసరికి అప్పుడు ఆనంద, అన్నయ్య మీరు దర్శన్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా అని అంటూ ఉంటే అవును చెల్లమ్మ అని విశ్వనాథం బాధపడుతూ చెప్తూ ఉంటాడు. మా కూతురు కనిపించకపోయి ఇంత సమయం గడుస్తున్నా కూడా అల్లుడు గారు ఏ విషయం చెప్పడం లేదు, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని బాధతో చెప్తూ ఉంటాడు.